Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
ఆల్రెడీ మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీలో పార్టీ వైసీపీ పార్టీ ఖాళీ అయిపోతుంది అని అయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న పార్టీ నేతలంతా కూడా కార్యకర్తలు ఎవరైనా ఉన్నారు, మొత్తం వాళ్ళందరూ కూడా బయటకు వచ్చిన వైనం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే రాజ్యసభలో ఏపీ నుంచి రెండు స్థానాలు ఖాళీ అయిపోయినాయి. వాళ్ళు ఎవరనేది మనకు అందరికీ తెలిసిందే, మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు. ఆల్రెడీ వాళ్ళు బయటకు వచ్చారు, రాజ ఆ పార్టీ నుంచి బయటకు రావడం, టీడీపీలోకి వెళ్ళిపోవడం, వాళ్ళు యాక్సెప్ట్ చేయడం అంతా అయిపోయింది. ఇప్పుడు Perni Nani కొత్తగా కుల ప్రస్తావన తీసుకొస్తున్నారు. అంటే బీసీ వాళ్ళని రాజ్యసభకి పంపించారు జగన్ గారు, కానీ ఇప్పుడు మళ్ళీ బీసీలకే ఇస్తారా చంద్రబాబు అన్నట్టుగా కుల ప్రస్తావన అయితే తీసుకొస్తున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే వీళ్ళు మీకు తెలుసు, ప్రతి సభలోనూ జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ సాగదీసుకుంటూ మాట్లాడేవాడు. ఆఖరికి వచ్చేసరికి వాళ్ళందరికీ కూడా మొండి చేయి చూపించాడు. నిజంగా ఏం పథకాలు ఇచ్చాడో, ఎంతమందికి వెళ్ళాయో మనకైతే తెలియదు, ప్రజలకు తెలుసు కాబట్టి వాళ్ళు ఓట్లు వేయలేదు. సంక్షేమ పథకాలన్నీ ఏమైపోయాయో అని తెగ బాధపడిపోయాడు. ఏమీ అయిపోలేదు, ఆ పథకాల డబ్బులన్నీ నీ దగ్గరికి వచ్చి చేరాయని ప్రజలు గుర్తించారు అని మనం చెప్పాలి. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నాడు ఎవరు? Perni Nani. నిన్న Perni Nani ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు కదా బీసీల గురించి, లేకపోతే కుల ప్రస్తావన తీసుకొచ్చాడు. ముందు ముంబై హీరోయిన్ గురించి మాట్లాడగలిగాడా? ముంబై హీరోయిన్కి అన్యాయం జరిగితే ఎవరు అన్యాయం చేశారు? వైసీపీ వాళ్ళు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి తెలిసే ఇవన్నీ జరిగాయి. సజ్జల రామకృష్ణారెడ్డి ఇన్వాల్వ్ అయి ఉన్నారు, తర్వాత ముగ్గురు ఐపీఎస్లు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇంతమంది ఉంటే దాని గురించి మాట్లాడకుండా నీ పార్టీలో ఖాళీ అవుతుంటే నువ్వు ఆపుకో, నీకు దమ్ముంటే నువ్వు వెళ్ళకండి అని వాళ్ళని ఆపుకో, వాళ్ళకి ఏదైనా ప్రలోభాలు పెట్టుకో. అంతేగాని జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలకు వీళ్ళు బయటకు వస్తే అది తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు మీద రుద్దుదాము, మీరేంటి ఇప్పుడు రెండు బీసీలు అంటే రెండు బీసీ రాజ్యసభ సీట్లు ఖాళీ అయ్యాయి, మళ్ళీ బీసీలకే ఇస్తారా? నువ్వు అసలు ఆ ప్రశ్న అడగడమే సిగ్గుచేటు. ఎందుకంటే బీసీలకు చేసిందే చంద్రబాబు, అది అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా బీసీలే నెత్తిన పెట్టుకున్నాడు ఆయన, అందరినీ పెట్టుకున్నాడు. అంటే నేను అనేది ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలను కూడా నెత్తిన పెట్టుకున్నాడు ఆయన, మైనార్టీలకే అంతే ఇంపార్టెన్స్ ఇచ్చాడు. కాబట్టి వీళ్ళు అసలు ఇలా అడగటం అనేది సిగ్గుచేటైన విషయం. ఈరోజు నీ పార్టీ ఖాళీ అయిపోతుంది, నీ పార్టీ జెండా ఇంకా రెపరెపలాడదు అని నీకు తెలిసాక నువ్వేం చేయాలి? వాళ్ళని ఆపుకోవడానికి ప్రయత్నించాలి. అంతేగాని మా వాళ్ళు వచ్చేసారు, మోపిదేవి వెంకటరమణకి ఎంత చేశాడు జగన్మోహన్ రెడ్డి, మీరు కూడా వెళ్ళిపోతారు రేపొద్దున్న. ఏమి మీరు అక్కడ ఏమైనా పట్టుకుని వెళ్ళాడతారా? ఇప్పుడు మీ పార్టీలోకి ఎంతమంది తెలుగుదేశం వాళ్ళు రాలేదు, మరి ఆ రోజు మీరేం చేశారు? ఆ రోజు మరి మీరందరూ సంతోషంగా సంబరాలు చేసుకున్నారుగా.
ఈరోజు అంతే. మరి రోజా ఎక్కడి నుంచి వచ్చింది? కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఎంతమంది ఉన్నారు వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు? తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు వాళ్ళని రాజీనామా చేసి రమ్మంటే మొగాడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. అసలు ఈ పదాలేంటో కదా, అసలు ఏవి ఎక్కడ వాడాలి వస్తాయి అలాంటివి ఆ ప్రత్యేక పదాలు వాళ్ళకి.
వాళ్ళకు మాత్రమే వస్తాయి అనుకో.
ఏ మరి ఇప్పుడు ఇదే పని కదా చేశారు వీళ్ళు కూడా. వీళ్ళు పార్టీ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసే వచ్చారు. చంద్రబాబు నాయుడు ఇస్తారా ఇవ్వరా నీకెందుకు బాధ? అది వాళ్ళ పార్టీ విషయం, అది అంతర్గత విషయం, అది నీకు సంబంధం లేదు. ఇప్పుడు ఒక్క రాజ్యసభ సీటుకి వాళ్ళు పోటీ చేయలేరు వైసీపీ వాళ్ళు. మొత్తం అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇంకా ఐదుగురు రెడీగా ఉన్నారు ఎమ్మెల్యేలు. ఏ పిల్లి సుభాష్ చంద్రబోస్ మాత్రం గోపీలాగానే ఉన్నాడు. నిన్న వెళ్ళిపోతాడని వచ్చింది, కాదు కాదు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీని వేడనని అంటున్నాడు. సో ఇప్పుడు ఏది జరిగినా ఏమైనా నష్టం వైసీపీకి కానీ తెలుగుదేశానికి కాదు. ఇంకోటి, హార్స్ ట్రేడింగ్ చేస్తున్నాడు చంద్రబాబు, చాణక్య నీతి ప్రదర్శిస్తున్నాడు, పార్టీని ఖాళీ చేసేస్తున్నాడు. ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు అసెంబ్లీలో? ఒక్క ఐదుగురిని లాక్కుంటే నీ పరిస్థితి ఏంటని అడిగాడు. లాక్కోవాల్సింది ఎవడొద్దన్నాడు? ఇప్పుడు ఒక్కడైనా ఆయన ఒంటరిగా పోరాడగలడు. ఎవరు? చంద్రబాబు నాయుడు. పది మంది ఉన్నా పోరాడగలడు, వంద మంది ఉన్నా పోరాడతాడు. నువ్వు అలా కాదు కదా, నువ్వు అసలు అసెంబ్లీకే రావు, నువ్వు శ్వేతపత్రాలకు సమాధానం ఇవ్వవు, దేనికి ఇవ్వవు. ఎవడైనా చచ్చిపోతాడో లేకపోతే చచ్చిపోయాడో లేకపోతే దెబ్బ తగిలిందో అంటే వచ్చేస్తావు, ఎంత ఖర్చు అయినా పెట్టుకుని వస్తావు. లేదు మొన్న పిన్నెల్లి జైల్లో ఉన్నప్పుడు పిన్నెల్లి లాంటి వాళ్ళు జైలుకి వెళ్తే వెళ్ళి పరామర్శిస్తావు లక్షలు పెట్టుకుని. ఎందుకు చెప్తున్నావంటే ఇవాళ ఏం జరిగింది, నీ పార్టీ ఖాళీ అవుతుంది, దానికి చంద్రబాబుకి ఏంటి అవసరం? ఇప్పుడు నూట అరవై నాలుగు మంది ఉన్నారు వాళ్ళు కూటమి, నూట ముప్పై ఎనిమిది సాలిడ్గా ఉన్నాయి తెలుగుదేశానికి. ఆయన కొనాల్సిన పని ఏంటి? వాళ్ళు వస్తామని వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వస్తుంటే వాళ్ళని చూశాక నిజంగా వీళ్ళు మంచి వాళ్ళ కాదా ఆయన దాని గురించి పార్టీ క్యాబినెట్లో చర్చించుకున్నాక సరే అయితే మీరు మీ పదవులు వదులుకోండి, పార్టీ సభ్యత్వం వదులుకోండి అని చెప్తున్నారు. నేను పదవి ఇస్తాను, ఆయన ఏం ఆశ పెట్టి తీసుకురావట్లేదుగా. అది ఆయన ఆశ పెట్టేసిపోని ఇవ్వకపోతే మీరు మాట్లాడాలి. అది అసలు మీకు సంబంధం లేని విషయం. పారిపోయే వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నించండి. లేదు వాళ్ళు మీ అవినీతికి భయపడి వాళ్ళు పారిపోతుంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. కాదు
అంటే ఇక్కడ ఒకటి మాట్లాడుకోవాల్సింది ఏంటంటే వైసీపీ నేతలు ఇన్ని ప్రగల్భాలు పలుకుతున్నారు, లేకపోతే ఏమీ లేనట్టు ఇలా కుల ప్రస్తావన తీసుకురావడము, లేకపోతే ఇందాక మీరు అన్నట్టు జగన్ మీ నుంచి ఐదుగురిని లాక్కుంటే మీ పని అయిపోతుంది అన్నట్టు ఇన్ని ప్రగల్భాలు పలుకుతున్నారు. కానీ పార్టీలోంచి వెళ్ళిపోయే వాళ్ళని మాత్రం వీళ్ళు ఎందుకు ఆపలేకపోతున్నారు? మొన్న అంబటి రాంబాబు చూసుకుంటే ఆయన కూడా అన్నారు, మోపిదేవి వెంకటరమణ ఎంత వర్క్ చేశారో ఇక్కడ మా అందరికీ తెలిసింది, ఆయన వెళ్లకుండా ఉంటేనే బాగుంటుంది, ఆయన రిక్వెస్ట్ గా చేసినట్టుగా ఆయన కూడా అడిగారు. ఎందుకు ఆపలేకపోతున్నారు?
ఎందుకు ఆపలేకపోతున్నారంటే మోపిదేవి హర్ట్ అయ్యాడు.
మోపిదేవి చెప్తున్నాడు కదా, ఇంటర్నల్గా నేను పడ్డ బాధ చెప్పుకోలేను నేను. ఎందుకంటే జగన్మోహన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వల్ల అవినీతి కేసుల్లో ఈయన వెళ్ళాడు, అక్రమార్జన కేసుల్లో, అదే చెప్తున్నాడు ఆయన. ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాక ఇతను పిలిచాడు, పార్టీలో సీట్ ఇచ్చాడు, అన్నీ చేశాడు. అయితే ఇప్పుడు ఈయన అన్నది ఏంటంటే బాబు గారు అరెస్టుని నేను ఖండించాను అంటాడు. అది జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోలేదు. అవి కాకుండా వేరే ఇంటర్నల్ ఇష్యూస్ ఏవో ఉన్నాయి అతనికి. అది మనం ఏం మాట్లాడతాం, అతనికి ఇష్టమైంది బయటకు వచ్చాడు, వీళ్ళకి ఇష్టమైంది వీళ్ళు తీసుకున్నారు. కాబట్టి ఓకే, కొంతవరకు అంబటి రాంబాబు సాఫ్ట్గానే మాట్లాడినట్టున్నాడు, అంటే బతిమాలుతున్నట్టు మాట్లాడాడు. ఎందుకంటే వాళ్ళకే నష్టం. ఇప్పుడు మోపిదేవి మనకు తెలుసు, ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అక్కడ చాలా బలంగా ఉంది,
అందులోనూ వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి కూడా ఆయనకి సాన్నిహిత్యం చాలా ఉంది.
సాన్నిహిత్యం ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి మంచివాడు అన్నట్టుగానే మాట్లాడుతున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాడు కాదు అంటున్నారు. ఇతను వచ్చేస్తే ఆ నియోజకవర్గంలో ఉండే కార్పొరేటర్లు అందరూ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు గుంటూరు తెలుగుదేశానికి పూర్తిగా కైవసం అయిపోయినట్టే. ఇప్పుడు అది వాళ్ళ బాధ, వాళ్ళు ఏ రకంగానూ ఇంకా మాట్లాడలేరు. సో అంబటి రాంబాబుకు కూడా నష్టమే కదా ఒక రకంగా. అందుకని ఇవాళ ఏం జరిగినా కూడా దానికి బాధ్యత ఎవరు తీసుకోవాలంటే వహించాల్సింది ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి, నెక్స్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి. వాళ్ళు ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి అంత చక్రం తిప్పకపోతే, వీళ్ళందరికీ యాక్సెస్ ఉండి ఉంటే జగన్మోహన్ రెడ్డి తోటి అప్పుడు ఒక రకంగా ఉండేది. తర్వాత ఓడిపోయాక కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరిని పిలిచి ప్రత్యేకంగా మాట్లాడలేదు. యాక్చువల్గా తెలివైన వాడైతే ఒక్కొక్కళ్ళని పిలిచి గెలిచినా ఓడినా ప్రతి ఎమ్మెల్యే తోటి, ప్రతి ఎంపీ తోటి, ప్రతి ఎమ్మెల్సీ తోటి ఇండివిజువల్గా మాట్లాడాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, కార్యకర్తల్ని కలుస్తూ ఉండాలి. ఏదో హడావిడిగా ఓ రోజు కలిసేసి రెండు రోజులు ఫస్ట్ టైం ఆ గేట్లు తెరిచేసాను రండి అని మళ్ళా వాళ్ళు వచ్చాక వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇవన్నీ కాదు. చేసేది సవ్యంగా రాజకీయం చేయాలి. నీకు రాజకీయాలు చేయడం రాకపోతే హ్యాపీగా యలహంకలో ఉండొచ్చు, నీ ఇష్టం.
ఓకే, thank you అండి.